ఏ కాలేజీలో జాయిన్ అయినావు?
నీకెందుకు? నువ్వు కాళ్ళు తీసి బండకి తంతా. నీ కోరికన మారేస్తా. ఊక నన్ను ఊక అడుక్కుంటూ చేరుతుంది. వాళ్ళతో మాట్లాడకని మా అమ్మ అన్నదంటే నువ్వు ఊక మందలు ఇస్తున్నావు. ఇక్కడ పని లేదా పో.
అయ్యో, మీ కాలేజ్ పేరు చెప్తే అరిగిపోతావా కరిగిపోతావా? మొత్తం ఆడపిల్ల సిగ్గుపడ్డట్టే పడుతున్నావు కదా. మీ అమ్మ కాలేజ్ పేరు కూడా చెప్పొద్దని చెప్పిందా?
అవు మరి, మా అమ్మ ఆడోళ్ళతోని మాట్లాడకన్నది. ఇలా రేపు రోజులు మంచిగా లేవు, బట్ట కలిసి మీదెత్తుర్రట. అబ్బో.
ప్రపంచంలో ఉన్న దరిద్రాలు, ట్విస్టులు, కష్టాలు అన్నీ మీ జీవితంలో ఉన్నాయంట్రా. ఒక పక్క నుంచి ఎత్తుకుంటుంటే ఒక పక్క నుంచి ఒరిగిపోతున్నాయి. మీరు ఫ్యామిలీ కోసం ప్లానింగ్ చేయడం ఆపేసి ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుని సన్యాసంలో కలిసిపోవడం బెటర్ రా.
Good morning. You Mister Srinivas.
Pullarao, same question కదా ఈ కుర్రాన్ని నేను అడుగుతాను.
కానివ్వండి.
అసలు ఈ కాలేజీ మాదే, నేను క్వశ్చన్ అడగాలి.
ఓకే.
మనకి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
నేను పుట్టక ముందు జరిగిన విషయాలు నాకెలా తెలుస్తాయండి?
కరెక్ట్ పుల్లారావు.
ఆ రెండో క్వశ్చన్ కూడా అడిగి తగలెట్టండి.
పాకిస్తాన్ అధ్యక్షుడు ఎవరు?
పక్క దేశాల సంగతులు మనకెందుకు సార్?
నిజమేనయ్యా పుల్లారావు. నువ్వు యూత్ కదా, అసలు యువతరం ఎందుకు చెడిపోతుంది?
బోకుల్లా ఉండిపోవడం వల్ల.
బోకుల్లా ఎందుకు ఉండిపోవాలి బాబు?
ఎందుకంటే చదువు పూర్తయితే ఉద్యోగాలు లేవంటారు, చదువుకుందామంటే సీట్ లేదంటారు.
అంటాం. అంటే
ఖాళీగా ఉంటే మందే అనిపిస్తుంది, మందేశాక అసలు దీని కారణం ఎవరా అని ఆలోచన వస్తుంది. మనకి సీట్ ఇవ్వనని తన్నాలనిపిస్తుంది.
అంటే మా పుల్లారావుని కొడతావా?
నేను ఇంకా సీట్ ఇవ్వను అనలేదే.
అంటే మాత్రం నేను కొట్టడానికి చేతులు ఎలా వస్తాయా?
చేయలేదండి, అందుకే నేను ఎప్పుడు సైకిల్ చేయను, హాకీ స్టిక్ పట్టుకొని తిరుగుతానండి.
రామనాథం గారు, ఇంత మంచి కుర్రాడు రౌడీగా మారితే దేశానికి మంచిది కాదు.
Thank you sir.
ఒక రోజు లీవ్ కావాలి సార్, మా తమ్ముడు జైల్లో ఉన్నాడు, చూసి రావాలి. ప్రతి ఒక్కసారి ఏదో ఒక సాకు పెట్టేది లీవులు లీవులు. ఎందుకు పోయాడు మీ తమ్ముడు జైలుకి? వాళ్ళ బాస్ ఒక రోజు లీవ్ అడిగాడంట, ఇవ్వలేదని మర్డర్ చేసేస్తాడు. ఒక్కరోజు సరిపోద్దా?
చూడండి త్రిశూల్, మీ వైఫ్ తిన్న ఫుడ్లో పాయిజన్ ఎక్కువ అవటంతో ఆ పాయిజన్ మీ వైఫ్ ఒళ్ళంతా పాకింది. Sorry to say this Trishul, మీ ఆవిడ బ్రతకడం చాలా కష్టం.
ఏమండి, డాక్టర్ ఎలాగో నేను చచ్చిపోతానని చెప్పారు కదా, నేను చచ్చిపోయేలోపు మీకు కొన్ని నిజాలు చెప్పాలండి.
ఏంటి కరీనా అవి?
మన ఇంట్లో 50,000 పోయాయి కదా, అవి దొంగతనం చేసింది నేనేనండి. అలాగే మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలేయడానికి కారణం కూడా నేనేనండి. మొన్న మన ఇంట్లో జరిగిన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా కారణం నేనేనండి. నేనే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే చివరిది ఆఖరిది, లాస్ట్ వీక్ మీ ఫ్రెండ్ శేఖర్ తో మీకు తెలియకుండా ఊటీ ట్రిప్ కి కూడా వెళ్ళానండి.
పోనీలేవే, అయిందేదో అయిపోయింది.
నన్ను క్షమించండి.
పోనీలేవే, ఏడవకు. నువ్వెలాగో చనిపోతున్నావు కాబట్టి నేను కూడా నీకు నిజం చెప్పాలి. నువ్వు తిన్న ఫుడ్లో పాయిజన్ కలిపింది నేనే.
రిషి, నువ్వేం చేస్తుంటావు?
ఏదైనా.
ఏదైనా అంటే జాబ్ లేదా?
ఎందుకు లేదు, ఉంది. Full time job, 24/7, 365 days, ఒక్క రోజు కూడా హాలిడే దొరకదు తెలుసా?
ఏంటో అది?
జీవితం, లైఫ్ రా. దానికంటే ఇంపార్టెంట్ జాబ్ ఏముంటుంది చెప్పు?
ఇలాంటి కబుర్లు బాగానే చెప్పి లైఫ్ నుంచి బాధ తెప్పించుకుంటున్నావు.
లైఫ్ నా నుంచి తప్పించుకోకుండా చూస్తున్నారా? అరే, ఎవరైనా లాస్ట్ టైం బాగా ఎప్పుడు ఎంజాయ్ చేసామని అడిగితే ఏం చెప్తారా? ఆ? రమేష్ గారి పెళ్ళప్పుడు ఎంజాయ్ చేసామండి, తర్వాత మా ఫ్యామిలీతో నార్త్ ఇండియా టూర్ వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేసామండి. ఇలాంటి ఎంజాయ్ చేసిన క్షణాలు వేల మీద లెక్క పెట్టే లైఫ్ నాకు వద్దురా. I want live life రా, ఫుల్లీ, ఎవ్రీ సెకండ్.
మరి డబ్బులు కావాలంటే?
ఏ డబ్బులదేముంది, కూటి కోసం కోటి విద్యలు.